హాయ్ అండి, welcome to WISE Pallavi kitchen channel కండి. నార్మల్గా అయితే మనము కీరకాయతో ఇడ్లీ చేసే చూపించాను, అలాగే రైస్ సాను చేయొచ్చు కీరకాయతో చూపించాను. అదే కీరకాయతో మనము ఇప్పుడు పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలో చూస్తాము. కొన్ని పక్కల పెరుగు చారు ఉంచాను పిలుస్తారండి. ఈ కీరకాయతో ఇప్పుడు ఎలా చేసుకోవాలంటే ఫస్ట్ కీరకాయ బాగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పెరుగు బాగా గట్టిగా ఉన్న పెరుగు కావాలండి. పచ్చి కొబ్బరి, కొబ్బరి కాస్త ఎక్కువే కావాలా. తెల్లగడ్డలు, కరివేపాకు, ఒక్క ఎర్రగడ్డ కట్ చేసి పెట్టుకున్న, కస్తూరి మేతి, మీ కారానికి ఎంత కావాలో అంత పచ్చిమిరకాయలు తీసుకోండి. చివరిగా కాస్తంత కొత్తిమీర. అలా ఒక చిన్న జార్ తీసుకోండి, మిక్సీ జారు. కాస్తంత పసుపు, రుచికి తగినంత ఉప్పు, అలాగే కాస్తంత నూనె తీసుకోవాలండి. లా చివరిలో ఒక్క తిరాబాద్కి అంతా ఇంకేం అవసరం లేదు. అలాగే ఇంగువ అనేది అది your choice అండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలంటే తొందరగా ఈజీగా అయిపోతుంది. అలాగే రైస్లోకి చాలా టేస్టీగా హెమ్మీగా ఉంటుందండి. ఏ పొయ్యి వెలిగించి కుక్ చేసేది అలాంటిది ఏమీ లేదండి. ఓన్లీ కట్ చేయడము, మిక్సీకి వేసుకోవడము, ఒక చిన్న తిరాబాత్ వేసుకోవడం. మీకు అంతకు టైం లేదంటే అది లేకపోయినా పర్వాలేదు, it's okay, అలాగేను తినచ్చు, బాగానే ఉంటుందండి. ఫస్ట్ మనం కీరకాయ నీట్గా కడిగేసి పొట్టు తీసేస్తాము. చూడండి, బాగా కడుక్కొని ఆ లాస్ట్ ఈ లాస్ట్ చేదు ఉంటుంది కదా, అది తీసుకొని వెళ్ళి ఇలా మొత్తం కాయ మొత్తం పీలర్తో పొట్టు తీసుకొనేస్తాం మొత్తం. ఇలా మొత్తం పొట్టు తీసుకున్నాక మనం ఇది కీరకాయ చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకుంటామండి. చూడండి, గింజలు నేతగా ఉంది కాబట్టి నేను అలాగే వేసేస్తున్నాను. ముదిరింటే మాత్రం గింజలు తీసేసి వాడుకోవాలండి. మనం చిన్న చిన్నగా పీసెస్ చేసుకుంటాం. ఇప్పుడు ఇంకా దోసకాయ ముక్కలన్నీ ఇలా సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఇది ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటాం. ఇప్పుడు చూడండి, మొత్తం ఇలా షిఫ్ట్ చేసుకొని ఒక చిన్న మిక్సీ పట్టుకుంటామండి. చూడండి, ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనము ఆల్రెడీ కొబ్బరి తీసుకున్నాం కదా, పచ్చి కొబ్బరి తీసుకోవాలి. పచ్చి కొబ్బరి ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి, లేకపోతే బాగుండదు. జీలకర్ర, ఆవాలు కాస్తంత వేసుకోవాలి. అలాగే ఎర్రగడ్డలు, కరివేపాకు ఇందులోకి వేసుకొని వెళ్ళి, అలాగే పచ్చిమిరపకాయలు మీ కారానికి ఎంత కావాలో అంత వేసుకోండి. అలాగే కస్తూరి మేతి కాస్తంత వేసుకుంటున్నాను. కస్తూరి మేతిని అంతే కాస్త ఎక్కువ ఉన్నా ఏం అవ్వదండి, బాగుంటుంది. అలాగే ఇందులోకి కాస్తంత పసుపు, రుచికి తగినంత ఉప్పు, అలాగే పెరుగండి. పెరుగు సాను ఇందులోకి వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకొని వస్తాం దీన్ని.
తెల్లగడ్డలు స్కిప్ అయిందండి, చూడండి తెల్లగడ్డలు సాను వేసుకుంటాము. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొని వస్తాము. ఇక్కడ చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందులోకి మనము చిన్న తిరవాత వేసుకోవాలండి. ఆల్రెడీ దోసకాయ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇందులోకి వేసేసి చూడండి. ఇప్పుడు దీనికి ఒక చిన్న తిరాబాత్ పెట్టుకుంటాము. అందులోకి ఫస్ట్ ఒక బాండి పెట్టుకుంటాము. బాండి పెట్టుకొని అందులోకి కాస్తంత ఒక స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కుతానే మనం మామూలు ఆవాలు, ఇంగువ ఇంగువ అనేది మీకు వద్దంటే ఆప్షనల్ అండి, అది స్కిప్ చేసుకోండి. చూడండి, ఆయిల్ వేడెక్కుతానే కాస్తంత ఆవాలు వేసుకుంటాము, కాస్తంత జీలకర్ర వేసుకుంటాము, ఇంగు కాస్తంత వేసుకుంటాము. అలాగే ఒకే ఒక ఎండుమిరకాయ వేసుకుంటాము ఎండుమిరకాయ వేసుకుంటాము. అలాగే కరివేపాకు సాను వేసుకొని రెండు నిమిషాల తర్వాత పెరుగులోకి వేసుకుంటాము. మన తిరాబాత్ రెడీ అండి. ఇది తీసి మనం పెరుగులోకి వేసుకొని వేస్తాము. ఆ తిరాబాత్ తీసి మనం ఆల్రెడీ పెరుగు పచ్చడి చేసుకున్నాం కదా, ఇందులోకి వేసుకుంటే మనకు రెడీ అండి. చివర్లో కాస్తంత కొత్తిమీర వేసుకుంటాము. మనం దోసకాయ కీర దోసకాయ పెరుగు పచ్చడి రెడీ. పెరుగు పచ్చడి అంటారు, లేదు అంటే కీర పెరుగు చారు సాను పిలుస్తారండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అని కామెంట్ బాక్స్లో రాసేది మర్చిపోకండి. వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుందండి.